omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు చేసే అది పెద్ద తప్పు ఇదేనమ్మా. ఇది నువ్వు ఎక్క ఇది విని నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు చెప్పే ఆ జాగ్రత్త ఏంటి, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు చేసే కొన్ని తప్పులు నీకు తెలియజేసి జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాను. కొంచెం నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డా. ఇప్పుడు నీ జీవితమంతా ఎంతో బాధతో నిండిపోయింది అని అనుకుంటున్నావు కదా. బాబా, కష్టాలు నన్ను కాల్చేస్తున్నాయి, కన్నీరు ఆగడం లేదు, ఈ ప్రపంచంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని నన్ను అడుగుతున్నావు కదా. కానీ అవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయో చెబుతాను వినుబిడ్డా. ఇది నువ్వు విని నువ్వు ఏం చేయాలో తెలుసుకో. ఒక్క విషయం చెప్పనమ్మా, అడవుల్లో ఎన్నో కోతులు నివసిస్తాయి కదా. వాటికి అస్సలు వ్యాధులు రావు. కానీ వాటికి ఒక చిన్న పుండు రాగానే దాన్ని రుద్ది గీరి దాన్ని పెద్దదిగా చేసుకుంటాయి. అవి అలా చేస్తూ ఆఖరికి తన్ని తానే అంతం చేసుకుంటాయి. మరి దానికి కారణం ఆ చిన్న పుండు మాత్రమే. అలానే మనుషులు కూడా ఒక సమస్య రాగానే దాన్ని లాగి లాగి పెద్దది చేసి అసలు నా జీవితం ఏంటి ఇలా ఉంది అని అనుకులే అని అనుకునేలా చేసుకుంటారు. అదే కోతి కొంచెం ఓపికగా ఉంటే ఆ పుండు రెండు మూడు రెండు మూడు రోజుల్లోనే తగ్గిపోతుంది. కానీ ఆ విషయం వాటికి చెబితే అర్థమవుతుందా చెప్పు? లేదు కదా. కానీ మనుషులకు చెబితే అర్థం చేసుకుంటారు. వచ్చిన సమస్యను పెద్దది చేసుకోకుండా దాన్ని ఆలోచించి పరిష్కరించే సామర్థ్యం మనిషికి ఉంది. కానీ ఎవ్వరూ అలా చేయరు. సమస్యనే పెద్దది చేసుకుంటూ ఉంటారు. ఇక జీవితంలో జరిగేది అర్థం చేసుకునేవారే జ్ఞాని. నేను నీ గురువుగా మారి నీకు అన్ని విషయాలు చెబుతాను. కొద్దిగా నీ సాయి చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో నిలబడతావు. అలాంటి నువ్వు ఎప్పుడూ సమస్యల వెనుక పరిగెత్తకమ్మా. నీకు ఒక సమస్య రాగానే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా నీ సమస్యకు నీ సమస్యలను విలువైన వస్తువులుగా దాచుకోకు. వాటిని విసిరి పారేసే తల్లి.
కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వారికి ఎన్ని సమస్యలున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతంగా జీవితాన్ని జీవిస్తారు. కానీ నువ్వు మాత్రం సమస్యలతోనే జీవితాన్ని గడుపుతున్నావు. ముందు నువ్వు వాటి నుంచి బయటకు రా తల్లి. నీ జీవితాన్ని ఆనందంగా ఎలా జీవించాలో ఆలోచించు. జరిగిన గతాన్నే తలుచుకుంటూ అక్కడే ఉండిపోవద్దమ్మా. జరగబోయే దాన్ని కూడా తలుచుకొని భయపడకు. ఈ క్షణం ప్రశాంతంగా ఉండు. అలా ఉంటే ప్రతి క్షణం నువ్వు ఆనందంగా సంతోషంగా జీవించగలవు. నీ చుట్టూ ఉన్న వారి కోసం నిన్ను నువ్వు మార్చుకోవద్దమ్మా. నువ్వు నీలానే ఉండు. అలా ఉండడం వలన నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరికి నువ్వు నచ్చకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోవద్దు బిడ్డా. ఒకరు నువ్వు ఇష్టం అన్నప్పుడు పొంగిపోకు, నచ్చలేదు అన్నప్పుడు కృంగిపోవద్దమ్మా. ఈ విషయం నువ్వు తప్పక తెలుసుకోవాలి. నీకు ఏది మంచిది అని అనిపిస్తుందో అదే చేయి తల్లి. నీకు ఎలా ఉండాలి అని అనిపిస్తుందో అలానే ఉండు. నీకు తోడుగా నేనున్నాను కదా. నువ్వు తెలిసి తెలిసి ఎవ్వరికీ కూడా హాని చేయకు బిడ్డా. ఈ ప్రపంచంలో అందరికీ సమస్యలు ఉన్నాయి, కానీ నువ్వు మాత్రం నీ సమస్యనే పెద్దది చేసి చూస్తున్నావు. అందుకే నీకు అది బాధ కలిగిస్తుంది బిడ్డా. కాబట్టి ఏదైనా కానీ చిన్నదే అని అనుకో, అప్పుడే ఆనందంగా ఉంటావు. నా మీద నమ్మకాన్ని పెంచుకుంటే నీకు ఎలాంటి భయమూ లేదు. కాబట్టి నమ్మకాన్ని పెంచుకో బిడ్డా, అస్సలు కన్నీరు కార్చకు. అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. నమ్మకంతో ఎదురుచూడు, అన్నీ నీకు దొరుకుతాయి. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి మాటలు విన్నాక నువ్వు చేసే తప్పు ఏంటో అర్థమైంది కదా. కాబట్టి దాన్ని సరి చేసుకుని జీవితాన్ని ఆనందంగా జీవించు. నేను ఎప్పుడు అండగా తోడు నీడగా నీతోనే ఉంటానమ్మా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.